ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ श्रीस्वर्णाकर्शनकालभैरवाय नमो नमः नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः ॐ सूर्य अरिस्तेतु सम्प्राप्ते सूर्यपूजाञ्च कारयेत् सूर्यध्यानं प्रवक्ष्यामि आत्मदोषपीडोप उपशान्तये हरिः ओं మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళాభైరవ భగవద్భంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మణులకు అందరికీ కూడా సనాతన ధర్మ వీక్షకులకు సంరక్షకుల అందరిపైనను రథసప్తమి అనగా సూర్యుడి యొక్క జయంతి సందర్భంగా అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను ప్రసాదించాలని ఎవరికి కంటి సమస్యలు దేహ సమస్యలు ఆత్మ సమస్యలు అనారోగ్య సమస్యలు వాళ్ళకు రాకుండా సంపూర్ణ ఆయుర ప్రసాదించాలని ప్రసాదించాలని భగవాని వేడుకుందాం పదహారవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశులు గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మకర రాశిలో కుజుడు బుధుడు మరియు శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రవి మరియు శని సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశులలో గ్రహ గమనాలు ఫిబ్రవరి ద్వితీయార్థంలో ఈ విధంగా ఉన్నాయి అలాగనే ఇరవై ఒకటో తారీఖున బుధుడు కుంభరాశిలోకి సంచారం చేయడం వల్ల అక్కడే ఉండబడినటువంటి రవి భగవానుడితో బుధుడు కలిసి ఉండడం వల్ల బుధాదిత్య రాజయోగము అంటారు ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి తులారాశివారు రథసప్తమి సందర్భంగా భగవానుడి ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవిరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం స్వాతి నక్షత్రంలోని నాలుగో పాదాలు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదంలో కలిపితే తులారాశి తులారాశి యొక్క అధిపతి శుక్ర భగవానుడు చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మదరక్షణను అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది అవి ఏ ఆక్షలో ఒకసారి పరిశీలన చేద్దాం రా రీ శ్రీ రు రే రో తా తి తు తే తో అక్షరాల వారందరూ కూడా తులారాశి జాతకులే తులారాశి శుక్ర శుక్రభగవాన్ అవ్వడం ఈ రథసప్తమి సందర్భంగా సూర్య సూర్యభగవాన్ యొక్క ఆశీతిని పొందడం కోసం ప్రతిరోజు సూర్య స్నానం చేసి పూజా అనంతరము సూర్య భగవాన్ యొక్క దర్శనం అర్ఘ్యాన్ని వదిలిపెట్టడం సూర్య నమస్కారాలు చేయడం ఆసనాలు వే వేయడం ముద్దరులు వేయడం వలన ప్రశాంతతమైన వాతావరణం కలుగుతుందని చెప్పి గమనించాలి నవగ్రహాల్లో సూర్య భగవాన్ని తెలుపు మరియు ఎర్రటి పుష్పాలతో మీరు అర్చన చేయడం వలన మనశ్శాంతి గృహస్థాసుల జీవితంలో ఎలాంటి ఆటంకాలు ఉండవని చెప్పి గమనించగలగాలి అలాగనే అర్ధాస్తమ కుజుడు కుజదోష ప్రభావం కారణం వలన కుజుడు బుధుడు శుక్రుడు ముగ్గురు కలిపి అర్ధాస్తమ సంచార స్థితిలో ఉన్నప్పుడు మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం యంత్రాలతో ఆయుధాలతో పంచభూతాలతో దయచేసి మీరు చెరగాటమాడవద్దు సంతాన స్థానంలో రవి చేత శని ఏడాది తర్వాత సంచారం చేయడం వలన పిల్లలని నదుల వైపు నీటి వైపు అగ్నివైపు పంపించకుండా ప్రయత్నం చేయండి కొద్దిపాటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి కనుక ఏదన్నా తెలిస్తే చేయండి విలువైనటువంటి వస్తువులు కానీ బంగారు ఆభరణాలు కానీ చెక్కుల విషయంలో పిల్లలకిచ్చి అజాగ్రత్త కావద్దు అని చెప్పి జ్యోతిర్విజ్ఞం తెలియజేస్తుంది ఆడవ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన అన్నింటా విజయానికి ఆలోచనలు వస్తున్నాయి జాగ్రత్తగా వాడుకోండి సప్తమంలో సంచార స్థితి ఉండడం వలన నూతనమైన వివాహ ప్రయత్నాలు గృహ ప్రయత్నాలు విదేశీయాన ప్రయత్నాలు యోగదాయకం అని చెప్పి గమనించాలి వేయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన స్వల్పమైనటువంటి గృహ మార్పు ఉద్యోగ మార్పులలో ఒత్తిడికి గురయ్యే పరిస్థితి ఉంటుంది మౌనంగా ఉండండి సాఫ్ట్వేర్ హార్డ్వేర్ యానిమేషన్స్ క్రియేటివిటీ రంగాలు వస్త్ర వ్యాపారాలు బంగారు వ్యాపారస్తులకు ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి ఫిబ్రవరి మాసంలో పదహారవ తారీఖు నుండి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదహారవ తారీఖున మాఘమాస శుద్ధ సప్తమి రథసప్తమి కనుక సూర్యభగవానుడి యొక్క ఆరాధన సూర్యారాధన చేయడం భగవానునికి అర్ఘ్యం వదిలిపెట్టడము మనము స్వామివారికి ఆసనాలు ముద్రలు వేయడం వల్ల సంపూర్ణ ఆయురారోగ్యాలు మనకు ప్రసాదించడం జరుగుతుంది అంటే కేవలం ఈ రథసప్తమి రోజే కాకుండా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం ప్రతిరోజు ముద్రలు వేయడం ఆసనాలు వేయడం వల్ల సంపూర్ణ ఆయురారోగ్యాలు ఉంటాయని చెప్పి గమనించాలి పదిహేడవ తారీఖున మాఘమాస శుద్ధ అష్టమి శనివారం కృతికారోహిణీ నక్షత్ర సందర్భంగా అచితాంగ కాళవైరస్వామిని పూజించాలి ఇరవై నాలుగవ తారీఖున మాఘ పూర్ణిమ మాసాన మాఘమాసం అంటారు మాఘమాసంలో పూర్ణిమకు చాలా ప్రత్యేకత ఉంటుంది నదీ స్నానము సముద్రస్నానము దానము యోగదాయకము అలాగనే మనకు ఇరవై ఏడవ తారీఖున మాఘమాస బహుళ అష్టమి మంగళవారము ఈ మూడు అంటే శుద్ధాష్టమి బహుళాష్టమి పూర్ణిమ ఇవి మూడు విశిష్టతమైన పండుగలంతనూ కూడా ఫిబ్రవరి నెలలో ద్వితీయార్థంలో రావడం వలన అసితాంగ వారిని పూజించడం వలన సంపూర్ణమైన అష్ట కష్టాలు తొలగిపోతాయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి కనుక స్వామి నామస్మరణ ఇంట్లో కూష్మాండ దీపము కాళభైరవ దీపము ముడుపు కట్టడము యోగదాయకం అవన్నీ కుదరనటువంటి పక్షంలో ఈ కింది మనం సంప్రదించినట్లయితే మీ పేరుపైన భగవంతుడికి అర్చన అభిషేకము హోమము కూష్మాండ దీపము మీకు చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి ప్రసాదాన్ని కూడా మీకు పంపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకా నువ్వు మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటే రా మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరుగుతుంది అంటే ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు మనం ఏం చేయగలగాలి అన్నట్లయితే ఓ కాలభైరవ యనమహ అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరిపచేయాలి అండగా కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవుడు భగవంతుడు ఉంటుంది ఉదయము మధ్యాహ్నము సాయం సంధ్య నిషారాత్రి ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలికే ఏకైక భగవంతుడే కాళభైరస్వామి వారు కాళభైరస్వామి వారిని పూజించడం స్మరించడం వల్ల సకల భూత ప్రేత పిచాచ సకల దుష్ట గ్రహాలు నరదృష్టి గ్రహాలు సంపూర్ణమైనటువంటి అష్ట కష్టాలను తొలగిపోయి అష్టైశ్వర్యాన్ని స్వాగతం పలకడము సకల ప్రయోగాలు దుష్ట ప్రయోగాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఈ పాత్ర వలన ఉపయోగం ఏమిటై అనగా నాదము శబ్దం రావడము స్వామికి స్మరించడం వలన మానవుని యొక్క దేహంలో ఉండబడినటువంటి షట్చక్రాలు వికసింపచేసి దరిద్రము పోయి అదృష్టం కలుగుతుందని చెప్పి గమనించాలి ఒక్కసారి ఈ యొక్క పాత్ర ద్వారా ఎలా వస్తుందో శబ్దం వస్తుందోసారి చేద్దాం ఇలాగా ఓంకార శబ్దాన్ని మనం చూసాం అలాగా శబ్దద్వర్తం వలన సకల అష్టకాష్టాలు తొలగిపోతాయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి ఈ యొక్క కంచు పాత్రతో పాటి ఒక కాళభైరస్వామి వారి యొక్క పిరమిడు డాలరు కంకణము విగ్రహము అలాగే మీకు మీకోసం ప్రత్యేకంగా కాళభైర హోమాన్ని ప్రత్యక్ష ప్రసారంగా వాట్సాప్ కాల్ ద్వారా చూపించి మీకు అందజేయడం జరుగుతుంది మీ పేరుపైన కూష్మాణ దీపం కూడా పెట్టడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద మంది సంప్రదించుకోవచ్చు అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉంటున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ పేరు యొక్క మొదటి యక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేస్తూ మీ జాతకం చెప్పించుకున్న ప్రతి ఒక్కరికి కూడా మన యొక్క స్వామి యొక్క దేవాలయంలో అర్చన అభిషేక హోమ కార్యక్రమాలు కూడా చూపించి మీ మీతో స్వామివారికి నమస్కారం పెట్టించడము స్వామివారికి ఆశీస్సులు మీకు ప్రసాదింపజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వట్లేదో తెలుసుకొని వచ్చినటువంటి జాతకము వధూవరుల జాతకాలు జాతక పొంతన చూసి వీరికి వివాహ యోగము సంతాన యోగము ఎలాంటి యోగాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది అలాగే గతంలో వివాహమైన దంపతులు తరచూ గౌరవపడుతున్నారా వారి జాతకంలో కానీ పేర్లో కానీ ఏమైనా స్వల్పమైన మార్పులు చేయడం వలన వాళ్ళు పార్వతీ పరమేశ్వరులాగా కలిసి ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగనే మీకు అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు ఎలాంటి పేర్లను పెట్టాలో మీకు తెలియజేయడం కూడా జరుగుతుంది చాలామందికి కాళభైరవ మంత్ర సాధన ఎలా చేసుకోవాలి కాళభైరవస్వామి కాశీలు ఎలా పొందాలి అనుకుంటున్న వారందరూ కూడా మన యొక్క దేవాలయంలో కాళభైరవ స్వామి యొక్క మంత్ర ఉపదేశం ఇవ్వడము స్వామి కాశీలు ఎలా పొందాలో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అనేక మందికి మీరు పుట్టినటువంటి రోజున మ్యారేజ్ డే రోజున మీరు అర్చన అభిషేకం చేయించుకోవాలనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క స్వామి యొక్క దేవాలయంలో మీ పేరుపైన స్వామివారికి అభిషేకము అర్చన కాళభైర హోమం కూడా చేయించడం జరుగుతుంది అలాగే అన్న ప్రసాద వితరణ కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా అందరికీ వ్యక్తిగత నరుడు యొక్క దృష్టికి నల్లటి నాపర ఎలా బద్దలు అవుతుంటుందో మీ అందరికీ కాళభైరస్వామి స్వామివారి యొక్క రుద్రాక్షని మీకు నరదృష్టి నివారణ ప్రసాదంగా పంపించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కిందములు సంప్రదించి నరదృష్టి రుద్రాక్షను సంపాదించి ఆ యొక్క దుష్టగ్రహాన్ని దూరం చేసుకొని అదృష్ట లక్ష్మికి స్వాగతం పలకగలరు అందరిపైనను కాళభైరవ స్వామి ఆశీసులు ఆశీస్సులు కాళభైరవ స్వామికి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం కాళ కాలాయ విద్మహే కాళాతీతాయ దీమహే తన్నో శ్రై స్వర్ణకర్శన కాళభైరవ ప్రచోదయాతు ఉదయా అందరికీ నరదృష్టి నివారణ కలగాలని అందరికీ చల్లని చూపు ప్రసాదించాలని స్వామి వేడుకుందాం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పైన ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి ఈ భక్తి సమాచారాన్ని మీరు ఎవరి గురించి క్షేమం గురు ఆలోచన చేస్తున్నారో మీ క్షేమం గురించి ఎవరు ఆలోచన చేస్తున్నారో ఈ భక్తి సమాచారాన్ని చెరవేసి స్వామికి ఆశీస్ కూడా పొందగలరు